చంద్రగిరి రాజ్యంలో విక్రమాదిత్య అనే రాజుండేవాడు. విక్రమాదిత్య సుపరిపాలన చేస్తూ రాజ్యప్రజల కోసం అహర్నిశలు ఆలోచించేవాడు. ఇక రాజుగారి మొదటి భార్య పద్మావతి ఒక ఆడబిడ్డను కని కాలం చేయడంతో వారసుడు కావాలనే కోరికతో సాగరిక, శకుంతల అనే ఇద్దరు భార్యలను పరిణయమాడుతాడు. అయితే వారికి సంతానం కలుగకపోవడంతో వారసుడు కావాలనే కోరిక కలలాగే మిగిలిపోతుందేమోనని విక్రమాదిత్యరాజు నిత్యం బాధపడుతూ ఉండేవాడు. అలా చూస్తుండగానే రాజుగారి కుమార్తె సువర్ణసుందరి యుక్త వయసుకు వచ్చేసింది. ఒకరోజు ఏకాంత మందిరంలో రాజుగారు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడికి వచ్చిన మొదటి భార్య సాగరిక
పరధ్యానంలో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నట్టున్నారు.
నీకు తెలియంది కాదు కదా మహారాణి, మన కుమార్తెకు వివాహ వయస్సు సమీపించింది. తన గుణానికి సౌందర్యానికి తగిన వరుడిని ఏ విధంగా తేవలయునని ఆలోచిస్తూ ఉన్నాను.
ఇందులో అంత తీక్షణంగా ఆలోచించవలసినది ఏమున్నది స్వామీ? మా తమ్ముడు నందబాలుడు ఉండనే ఉన్నాడు కదా. మన అమ్మాయిని నా సోదరుడికిచ్చి ముట్టపెట్టినచో వాళ్ళు చిలకా గోరింకల్లా సంతోషంగా ఉంటారని నా నమ్మకం.
ఎవరు? మీ సోదరుడా? వాడి పేరుకు తగినట్టుగానే తనలో ఇంకనూ బాల్యచేష్టలు పోలేదు. అటువంటి వాడికి నా కుమార్తెను ఇచ్చి గొంతుకోయమందువా?
మీరనుకున్నట్టుగా నా తమ్ముడు అటువంటివాడు కాదు. ఇటీవల వాడి ప్రవర్తనలో పరిణితి కనిపించుచున్నది. పనుల పట్ల బాధ్యత వహిస్తున్నాడు. కావాలంటే తనకు ఏదన్నా పని అప్పగించి చూడండి, ఎంత చక్కగా నిర్వహిస్తాడో మీకే తెలుస్తుంది.
అటులనే మహారాణి, మీ కోరికను కాదనినచో అలకపాన్పు ఎక్కుదువు కదా. మీ తమ్ముడిని పిలిచినచో తనకు ఒక బాధ్యత అప్పగించి పరీక్షించెదను
అని మహారాజు మహారాణిని ఆదేశించిన వెంటనే నందబాలుడు రాజుగారి ముందు ప్రత్యక్షమవుతాడు.
సువర్ణసుందరిని కళ్యాణం చేసుకోదలిచిన ఏం చేయమందరో సెలవివ్వండి బావగారు.
చూడు నందబాల, నీకు ఒక చిక్కు ప్రశ్న సంధిస్తాను. దాని చిక్కుముడి విప్పి తెలివిగలవాడినని నిరూపించుకొనుము.
అదెంత పని బావగారు? ఆ ప్రశ్న ఇటు విసిరినచో సమాధానంతో అటు విసిరెదను.
నీవు నీ స్నేహితుడు ఇద్దరూ మామిడి తోటలో వెళుతున్నారు. ఓ వృక్షంపై ఫలములు చూసి నీకు నోరూరింది. నీ మిత్రుడికి చెప్పి ఫలములు కోయమన్నావు. అప్పుడు మీ మిత్రుడు, అటులనే తెచ్చెదను, కాని ఆ ఫలములను మనిద్దరము చెరిసగము పంచుకున్నను. నేను చెట్టు ఎక్కి తెచ్చాను కనుక నీకంటే ఒక ఫలము అధికముగా ఇవ్వవలెను అని అన్నాడు. అలా మామిడి ఫలములను పంచుకున్న పిదప నీ దగ్గర ఉన్న ఫలముల కంటే నీ మిత్రుడి దగ్గర రెట్టింపు ఫలములు ఉన్నవి.
అటులైనచో నీ మిత్రుడు మొత్తం ఎన్ని మామిడి ఫలములను కోశాడో చెప్పుము.
రాజు వేసిన ప్రశ్నకు నందబాలుడికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఎంత జుట్టు పీక్కొని ఆలోచించినా సరైన సమాధానం దొరకలేదు. ఇటువైపు రాజు సంధించిన చిక్కు ప్రశ్నకు సమాధానం దొరక్క మహారాణి కూడా ఆలోచనలో పడింది. చాలాసేపు ఆలోచించిన తరువాత నందబాలుడు ఇలా అన్నాడు.
పది ఫలాలు కొని చెరసగం పంచుకున్నారు.
కాసేపు నువ్వన్నది సబబే అనుకుందాం. మరి అందులో చెరోసగమంటే ఐదేసి ఫలాలు ఇద్దరూ పంచుకున్నారు. అనుకున్న ప్రకారం నీ నుంచి ఒక ఫలమును నీ మిత్రుడు తీసుకున్నా నీ దగ్గర నాలుగు, మీ మిత్రుడి దగ్గర ఆరు ఫలములు ఉంటాయి. కాని నేను చెప్పిన ప్రకారం నీ దగ్గర ఉన్న వాటికంటే రెట్టింపు ఫలములు అంటే ఎనిమిది ఫలములు నీ మిత్రుడి దగ్గర ఉండాలి కదా. కాని నీ దగ్గర ఆరే ఉన్నాయే.
అవును కదా, ఆ విషయమే మరిచాను. అయినను మీ ప్రశ్నకు జవాబు చెప్పుట ఎవరికైనాను మిక్కిలి కష్టము.
నీ ప్రతిభ ఏ పాటిదో నాకు ఎప్పుడో అవగతమైనది. కాని మీ అక్కయ్య ముందు బయటపెట్టేందుకే నీకు ఈ చిక్కు ప్రశ్న వేశాను. నువ్వు అత్యంత కష్టము అనుకుంటున్న ఈ ప్రశ్నకు సమాధానం ఎంత సులభమో నీకిప్పుడు చెప్పెదను, శ్రద్ధగా వినుము
అని రాజు మామిడి ఫలాలతో ప్రత్యక్షంగా ఆ సమస్యకు సమాధానం వివరిస్తాడు. ఇవిగో నీ మిత్రుడు చెట్టెక్కి కోసిన ఆరు ఫలములు. చెరో సగము పంచుకుంటే నీకు మూడు, మీ మిత్రుడికి మూడు ఫలములు. అనుకున్న మాట ప్రకారం నీ దగ్గర నుంచి ఒక ఫలమును నీ మిత్రుడికిచ్చావు. అప్పుడు నీ దగ్గర రెండు, మీ మిత్రుడి దగ్గర నాలుగు ఫలములు. లెక్క సరిపోయింది కదా? అంటే నీ మిత్రుడు కోసిన ఫలములు మొత్తం ఆరన్నమాట
అవును కదా, ఇంత సులభమైన లెక్కను ఎలా తప్పాను?
చూడు మహారాణి, అందుకే బుద్ధిబలంతో చేయాల్సిన పని బుద్ధిబలంతోనూ, దేహబలంతో చేయవలసిన పనిని దేహబలంతో మాత్రమే చెయ్యాలి. కనుక నా కుమార్తెను వివాహమాడుటకు నీ తమ్ముడు అనర్హుడు. ఇకపై నువ్వు ఈ ప్రస్తావన తీసుకురావద్దని హెచ్చరిస్తున్నాను
అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహారాజు. ఆ తరువాతి రోజు రెండో భార్య శకుంతల కూడా రాజుగారి ముందు అదే ప్రస్తావన తీసుకువస్తుంది.
మన కుమార్తెను మా తమ్ముడు సూర్యవర్మకు ఇచ్చి పెళ్లి చేస్తే వారి జంట చాలా రమ్యంగా ఉంటుంది.
మీ తమ్ముడి అలవాటు, ఆవేశం ఎవరికీ తెలియనివి కాదు కదా. పైగా జూదమనే జాడ్యము మెండుగానే ఉంది. ఇది కాకుండా కుటుంబ పక్షపాతి, సామాజిక సేవ తెలియని నిస్వార్థపరుడు. అటువంటి వాడికి నా బిడ్డనిచ్చి కళ్యాణం చేస్తానని ఎలా అనుకుంటావు శకుంతలా?
అదేం లేదు ప్రభూ, మా తమ్ముడికి మంచితనం పాలు మెండుగా ఉన్నాయి. కావాలంటే మీరే పరీక్షించండి.
అని మహారాణి రాజుకు తన తమ్ముడిపై నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తుండగా రాజుగారు సూర్యవర్మని పిలుస్తారు.
సువర్ణ సుందరిని నా సొంతం చేసుకునుటకు నేనెంతటి ధైర్య సాహసాలు ప్రదర్శించాలో సెలవివ్వండి బావగారు.
నువ్వు అంతటి ప్రయత్నాలు చేయవలసిన అవసరం లేదు. కాని నీకు ఒక ప్రశ్న సంధిస్తాను, జవాబు చెప్పు చాలు.
అటులైనా ఆలస్యం చేయకుండా మీ సమస్యకు సమాధానం చెప్పి నా సువర్ణ సుందరిని వివాహమాడతాను.
నీ దగ్గర వెయ్యి వరహాలు ఉన్నాయి. కాటికి కాలు చాపిన నీ వృద్ధ తండ్రికి తక్షణ వైద్యం చేయించనిచో తన ప్రాణాలు హరీమంటాయి. మరోచోట ఓ అనాథ తల్లి తన పొత్తిళ్లలోని బిడ్డతో రహదారి పక్కనే తన బిడ్డకు వైద్యం చేయించేందుకు సహకరించమని భిక్షాటన చేసుకుంటుంది. అటువంటి సమయంలో నీ దగ్గరున్న సొమ్మును ఎవరికి ఉపయోగిస్తావు?
ఓ సింతేనా? ఇటువంటి ప్రశ్నలకు సమాధానమును నా పసిప్రాయంలోనే అలవోకగా చెప్పేసేవాడిని. బయటి వారి కోసం పట్టించుకుంటే మనకు ఒరిగేదేమీ లేదు. పైగా ఇటువంటి సమయంలో ప్రతి వ్యక్తి తన కుటుంబం కోసమే ఆలోచిస్తాడు కనుక ఆ సొమ్మును నా తండ్రి వైద్యానికే వినియోగిస్తాను.
పరిపక్వం చెందిన మీ మస్తిష్కం అంతవరకే ఆలోచిస్తుందని నాకు తెలుసు. మీ అక్కకు కూడా తెలియజేయటానికి నిన్ను ఇక్కడికి రమ్మన్నాను. కాబోయే ఒక యువరాజుకు ఉండవలసిన లక్షణం ఇది కాదు. నీ తండ్రి వృద్ధుడు కనుక వైద్యం చేయించినా ఎంతో కాలం బతకడు. కాని ఒక పసిబిడ్డకు వైద్యం అందిస్తే తన నిండు నూరేళ్లు జీవిస్తుంది. ముఖ్యంగా న్యాయం విషయంలో, సాయం విషయంలో బంధుప్రీతి అస్సలు పాటించకూడదనేది రాజ్యపాలనలో ప్రథమ సూత్రం. ఆ కనీస విలువ కూడా తెలియని నీవు నా కుమార్తెను వివాహమాడుటకు తగినవాడివి కాదు
అని సూర్యవర్మకు భార్య శకుంతలకు ఉమ్మడిగా చెప్పడంతో కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పటినుంచి ఇద్దరు భార్యలు విక్రమాదిత్య రాజు పట్ల దురుసుగా, మొండిగా, అక్కసుతో ప్రవర్తిస్తుంటారు. తన కుమార్తెను భార్యల తమ్ముళ్లకిచ్చి పెళ్లి చేయకపోవడమే వారి తీరుకు కారణమని అర్థం చేసుకున్న మహారాజు వీళ్లకు తగిన బుద్ధి చెప్పాలని ఇలా చాటింపు వేయిస్తారు.
చంద్రగిరి మహారాజు విక్రమాదిత్యుని ముద్దుల కుమార్తెకు వివాహ విషయమై స్వయంవరం ప్రకటించడమైనదహో. రాజసం కలిగి రాజ్యపాలన చేయగల సేవాభావం, సమర్థత కలిగి ధర్మానికి విలువనిచ్చే చురుకైన ధీరులు ఎవరైనా రేపు రాజుగారి సభకు రావాల్సిందిగా ఆదేశించారహో.
స్వయంవరం తెలుసుకున్న నిష్కల రాజ్యం నుంచి శక్తివీర అనే యువకుడు వాయువేగంతో గుర్రపు స్వారీ చేసుకుంటూ చంద్రగిరి రాజ్యానికి వస్తాడు. స్వయంవరంలో పాల్గొని యువరాణి సువర్ణసుందరి సౌందర్యానికి ముగ్ధుడవుతాడు. యువరాణి కూడా శక్తివీరుడిని చూసి సిగ్గుపడుతుంది.
అప్పుడు విక్రమాదిత్య మహారాజు శక్తివీరుడిని చూసి
శక్తివీరా, మీరు చాలా అందంగా ఉన్నారు. మా ముద్దుల తనయకు మీరు సరిజోడి అనిపిస్తోంది. కాని బతకడానికి అందం ఒక్కటే సరిపోదు కదా, ఆదాయం కూడా కావాలి. కనుక మీకొక పరీక్ష పెట్టెదను. అందులో మీరు విజయులైనచో నా కుమార్తెను మీకిచ్చి పెళ్లి చేయటంలో నాకెటువంటి అభ్యంతరం లేదు.
మీరు ఎటువంటి పరీక్ష పెట్టినను విజయం సాధిస్తాననే నమ్మకం నాకున్నదని మీకు చెప్పుటకు సంతోషంగా ఉంది.
భేష్! మీరు అశ్వం సవారిలో లబ్ధ ప్రతిష్ఠులని అందరూ అనుకుంటున్నారు కనుక గుర్రపు స్వారీకి చెందిన పరీక్షనే పెడతాను. గుర్రపు స్వారీ చేసుకుంటూ అదిగో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి రావాలి. మార్గ మధ్యలో ఎటువంటి ఇబ్బంది ఎదురైనను నేల మీదకు దిగకూడదు. ఇది అంతయు కేవలం ఐదు నిమిషాల్లోనే జరిగిపోవాలి. అరసెకను ఆలస్యమైనను మీరు పరాజయులు అయినట్టే.
అని చెప్పగానే శక్తివీరుడు రెప్పపాటు కాలంలోనే అశ్వం అధిరోహించి ప్రచండ వేగంతో లక్ష్యాన్ని చేరుకొని మళ్ళీ వచ్చేస్తాడు.
ఇప్పుడు నీకు ఇంకొక సవాలు విసురుతున్నాను. రాజ్యానికి కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న పర్వత లోయల్లో నా గుండె జబ్బు తగ్గేందుకు వాడే ప్రకృతి మూలికల ఔషధం ఉంది. అది ప్రాణాలకు తెగించి చేయాల్సిన సాహసం. నువ్వు వాటిని తీసుకువచ్చి నీ ధైర్య సాహసాలను రుజువు చేసుకో.
అని మహారాజు చెప్పగానే
ఈ జబ్బు తగ్గేందుకు అటువంటి మూలికలతో తయారు చేసిన దివ్య ఔషధం కోసం అంత సాహస ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. అటువంటి ఔషధాన్ని తయారు చేసే విద్య నాకు తెలుసు. ఇప్పటికే నేను తయారు చేసిన వనమూలికల ఔషధం తాగి ఎందరో తమ జబ్బుల నుంచి విముక్తులయ్యారు. ఈ ఔషధాన్ని వారం రోజుల పాటు క్రమం తప్పకుండా వాడారంటే మీరు నిండు నూరేళ్లూ జీవిస్తారు.
అని శక్తివీరుడు చెప్పడంతో తన సకల కళా విద్యకు, సమయస్ఫూర్తికి ముగ్ధుడవుతాడు మహారాజు. వారసుడు లేడనే బాధతో కూతురిలోనే కొడుకును చూసుకుంటున్న రాజుకి శక్తివీరుడి ధైర్యసాహసాలు నచ్చి కుమార్తెకు ఇచ్చి పెళ్లి చేయదల్చి
<laughs> మీరు నా కుమార్తెకు తగిన వరుడని చెప్పేందుకు ఆనందిస్తున్నారు. మంచి ముహూర్తం చూసి నేనే మీకు కబురు పంపుతాను.
అని అనడంతో శక్తివీరుడు అక్కడి నుంచి గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు భార్యలైన సాగరిక, శకుంతల అక్కడికి వచ్చి
సువర్ణసుందరిని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయని పక్షంలో నేను తనువు చాలించేందుకైనా వెనుకాడను.
నా తమ్ముడే సువర్ణసుందరికి తగిన భర్త. అలా కాని పక్షంలో నేను అరణ్యవాసానికి వెళ్ళిపోతాను.
అని ఇద్దరు భార్యలు విక్రమాదిత్య మహారాజుని బెదిరించడంతో మహారాజుకు ఏం చేయాలో బోధపడక దీర్ఘాలోచనలో పడతాడు. రాజప్రజల సమస్యలను తీర్చే రాజుకి తన ఇంటి సమస్య తీవ్ర తలనొప్పిగా మారుతుంది. భార్యలిద్దరికీ బుద్ధి చెప్పతలచి మంత్రిగారితో మంతనాలు చేసి ఒక ఉపాయం పన్ని మంత్రికి రాజ్యం అప్పగించి వెళ్ళిపోతాడు.
తెల్లారి చూసేసరికి మహారాజు కనపడకపోవడంతో ఇద్దరు భార్యలు మంత్రి దగ్గరకు వచ్చి,
మంత్రీ, మహారాజు ఉదయం నుంచి కనిపించడం లేదు. వేటకుగాని వెళ్లారా?
ఇలా చెబుతున్నందుకు మిక్కిలి చింతిస్తున్నాను. యువరాణి గారిని ఏమీ చేతగాని మీ తమ్ముళ్లతో కాకుండా మంచి నీతివంతుడికిచ్చి పెళ్లి జరిపించాలని, కుమార్తెను మీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయడం ద్వారా రాజ్యం మొత్తం సొంతం చేసుకోవాలనే కుటిల బుద్ధి వలన మీరు మీ తమ్ముళ్లకి ఇచ్చి వివాహం జరిపించాలని అనుకుంటున్నారని, మీరు సవతులుగా కాకుండా తల్లి స్థానంలో ఉండి యువరానికి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలని, అలా జరగని పక్షంలో మీ భర్తను మర్చిపోవచ్చని మీకు చెప్పమని చెప్పి వెళ్ళిపోయారు.
రాజు అలానే అంటారు. కొన్ని రోజులు గడిస్తే మాకోసం ఎక్కడున్నా వచ్చేస్తారు.
అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ఒక ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్న విక్రమాదిత్యుడి వద్దకు మంత్రి వస్తాడు.
ప్రభూ, మీ భార్యల విషయంలో ఎటువంటి మార్పు రాలేదు. కొన్ని రోజులు గడిస్తే మీరు వస్తారని అనుకుంటున్నారు. ఇంకొన్ని రోజులు చూద్దాం. ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుందని నేను భావిస్తున్నాను.
ఆ తరువాతి రోజున ఓ యువకుడు గుర్రపు స్వారీ చేసుకుంటూ చంద్రగిరి రాజ్యానికి వస్తాడు.
ఎవరు నువ్వు? ఇంత ధైర్యంగా రాజభవనంలోకి వస్తున్నావు?
నేను విక్రమాదిత్య మహారాజు గారి కుమారుడిని. మీకు సంతానం లేరని తెలిసి ఆయన పక్క రాజ్యంలో ఉండే మా అమ్మను పెళ్లాడారు.
ఓహో, అందుకేనా నెలకోసారి వేటకు వెళ్తానంటూ ఎక్కడికో వెళ్తుంటారు.
అయితే రాజుగారి కోసం మనమేమీ కంగారు పడనవసరం లేదు. ఇప్పుడు కూడా ఆయన అక్కడే ఉండి ఉంటారు.
మీరు నిశ్శబ్దంగా ఉంటే నేను చెప్పాల్సింది చెబుతాను. ఈ రాజ్యానికి మా తండ్రిగారు తరువాత నేనే మహారాజుని. రాజ్యాధికారంపై, రాజ్యం ఆస్తులపై ఎవరన్నా ఆశపడి ఉంటే ఇప్పుడే ఆ ఆశను కూకటివేళ్లతో సహా తుంచేయండి. మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మీ స్థానంలో మా తల్లిని తీసుకువస్తాను. లేనిచో మిమ్మల్ని రాజ్య బహిష్కరణ చేయించి భటులచే మెడపట్టి గెంటిస్తాను. ఇది నా విన్నపం కాదు, నా ఆజ్ఞ.
నువ్వెవరివో కూడా మాకు తెలియదు. ఉన్నపాటుగా వచ్చి నేను యువరాజునంటే ఎలా? అయినా మా విక్రమాదిత్య మహారాజు అటువంటి వారు కాదు. నువ్వు పొరపడినట్టున్నావ్.
బాగా చెప్పావు అక్కా. అగ్రరాజ్య రాజుల పంచన చేరి నేనే కుమారుడిని అని చెప్పుకొని పబ్బం గడుపుకోవడం ఇటువంటి వారికి ఇదో పని అయిపోయింది.
మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. కావాలంటే మీ మంత్రిని అడగండి, ఆయనే మీకు వివరంగా చెబుతారు.
ఏంటి మంత్రి, ఆ యువకుడు మాట్లాడుతున్నది?
నిజం తల్లి, మీ ఇద్దరి వల్ల సంతానం కలగడం లేదని వారసుడి కోసం ఆయన పక్క ఊరిలో మరో ఆమెను మూడో భార్యగా చేసుకున్నాడు.
అప్పుడు శకుంతల, సాగరిక ఇద్దరూ కలిసి.
మంత్రి, రాజ్యంలో ఈ దారుణాలు చూడలేకపోతున్నాము. మీరు వెళ్ళి మహారాజు ఎక్కడున్నా వెంటనే తీసుకురండి. ఆయన చెప్పిన విధంగానే నడుచుకుంటామని చెప్పండి. తన కుమార్తెకి మంచి లక్షణాలున్న అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తామని చెప్పండి.
అని రాజుగారి భార్యలిద్దరూ ప్రాధేయపడడంతో ఆ పక్కనే ఉన్న మహారాజుగారు అక్కడికి వస్తారు.
రాజ్యకాంక్షతో రాజ్యం ఆస్తులను మీ తమ్ముళ్లకు అప్పగించాలనే మూర్ఖపు ఆలోచనతో విర్రవీగుతున్న మీకు బుద్ధి చెప్పేందుకే మంత్రి నేను కలిసి చాలా చేశాము.
అంటే ఇదంతా నాటకమా? మేము నిజమేమోనని హడలిపోయాము.
ఇదంతా నాటకమైతే మరి ఈ యువకుడు ఎవరు?
ఇతన ఆ రోజు మన కుమార్తె స్వయంవరానికి వచ్చిన శక్తివీరుడు మారువేషంలో వచ్చి మీకు బుద్ధి చెప్పాడు. ఆ రోజు మీ మీద కోపంతో అడవిలోకి వెళ్ళిన నాకు ఈ శక్తివీరుడు తారసపడ్డాడు. అప్పుడు
చంద్రగిరి మహారాజు విక్రమాదిత్య ఇలా అరణ్యవాసం చేయడమా? నమ్మశక్యంగా లేదు. మీకు ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చిందో చెప్తే నాకు చేతనైన సాయం చేస్తాను.
అని అనడంతో జరిగినదంతా వివరంగా చెప్పాను. ఇప్పుడు మేమిద్దరం కలిసి మంత్రి సలహాలు తీసుకుని ఈ నాటకం ఆడాము.
తల్లిలాంటి మిమ్మల్ని మనసుని గాయపరిచేలా పరుష పదజాలంతో మాట్లాడినందుకు క్షమించండి.
తమ తప్పు తెలుసుకున్న సాగరిక, శకుంతల ఇద్దరూ రాజుగారిని క్షమించమని వేడుకుంటూ,
ఇంత మంచి అబ్బాయిని అల్లుడుగా చేసుకోవడం మా అదృష్టం.
మా సువర్ణసుందరిని ధైర్య సాహసాలు కలిగిన శక్తివీరుడికి ఇచ్చి పెళ్లి చేసేందుకు మాకు సమ్మతమే.
అలా విక్రమాదిత్య మహారాజు తన భార్యలలో మార్పు తీసుకురావడంతో పాటు శక్తివీరుడికి సువర్ణసుందరినిచ్చి వివాహం చేసి తన వారసుడిగా శక్తివీరుడిని ప్రకటించడంతో కథ సుఖాంతమవుతుంది.